హలో అండి, welcome back to my channel Star Math Tutorial. So మొన్న బీసీ వెల్ఫేర్లో డిగ్రీ లెక్చరర్స్కి వెబ్ ఆప్షన్స్ వచ్చినవండి. సో నిన్న మార్నింగ్ నుంచి మనమందరము జేఎల్ వెబ్ ఆప్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. మొన్న అయితే ఏదో టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్ల రాలేదు, అంటే డిఎల్ వచ్చిన నెక్స్ట్ డే వస్తాయి అనుకున్నాము, కానీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాలేదు. నిన్న వెబ్ ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. చాలామందికి మెసేజెస్ రాలేదంట. సో మెసేజెస్ రాకపోయినా ఒక లింక్ అనేది ఇచ్చారండి. అది చాలా గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి చాయిస్ ఉంటుంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ప్రాసెస్ ఏంటి అంటే, మన హాల్ టికెట్ నెంబర్ అనేది ఐడి అవుతుంది అండ్ మన డేట్ ఆఫ్ బర్త్ అనేది పాస్వర్డ్ అవుతుంది. సపోజ్ 1 January 1992 అనేది మన డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి, 01011992 అంటే ఎలాంటి స్లాషెస్ కానీ డాట్స్ కానీ ఏం యూజ్ చేయకుండా క్లిక్ చేయాలండి. అంటే date date month month year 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 అంటే 01011992. సో ఈ ఫార్మాట్లో క్లిక్ చేసి ప్రొసీడ్ అవుతే మనకు వెబ్ పేజ్ మీద మన నేము, మన డెసిగ్నేషన్, మన ఐడి అంటే మన హాల్ టికెట్ నెంబరే మన ఎంప్లాయీ ఐడి అవుతుంది, మన నేమ్, మనం ఏ పోస్ట్కి eligible. Suppose JL in commerce అనుకోండి, జూనియర్ లెక్చరర్ ఇన్ కామర్స్ అని వస్తుంది. సో లెఫ్ట్ సైడ్స్లో మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనకు చూపిస్తుందండి వెబ్సైట్లో, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు. సో మనం ఇప్పుడు ఒకవేళ ఫోర్త్ ఆప్షన్ని క్లిక్ చేసినాం అనుకోండి, ఆ ఫోర్త్ ఆప్షన్ అనేది ఫస్ట్ ప్రయారిటీ కింద వెళ్ళిపోతుంది. సో తర్వాత ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేసినాం అనుకోండి, అది సెకండ్ ప్రయారిటీ కింద రైట్ సైడ్ బార్లో మనకు కనిపిస్తుంది స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా. సో లెఫ్ట్ సైడ్లో ఏమో అన్నీ మనకు కావాల్సినవి ఉంటవి, ఎన్ని అవైలబుల్ ఉన్నాయి, ఒక 20 అవైలబుల్ ఉన్నాయి అనుకుంటే ఆ 20 ఉంటవి. సో ఆ 20లో మనకు ఫస్ట్ ఏది కావాలి, మనం ఫిఫ్త్ వన్ కావాలనుకోండి, ఫిఫ్త్ దాని మీద క్లిక్ చేయగానే అది రైట్ సైడ్లో ఫస్ట్ ప్రయారిటీలో వస్తుంది. నెక్స్ట్ 10th one click చేసినాం అనుకోండి, సెకండ్ ప్రయారిటీ కింద వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ వన్ క్లిక్ చేసినాం అనుకోండి, థర్డ్ ప్రయారిటీ కింద వచ్చేస్తుంది. సో ఇవన్నీ ఫస్ట్ మనం చూడగానే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా అదొక స్క్రీన్ షాట్ లేదా ఒక ఫోటో తీసుకొని ఆ లొకేషన్ ఎక్కడుందో చెక్ చేసుకొని తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సో చాలామందికి అయితే నైట్ 10:30 తర్వాత మెసేజెస్ వచ్చినవి, జేఎల్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి బీసీ వెల్ఫేర్లో అని. సో రేపు ఈవినింగ్ 6 o'clock వరకు టైం ఇచ్చారు. మీకు కనుక దాంట్లో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఈ జేఎల్ కంప్లీట్ అయిన వెంటనే PGT and next TGT web options అనేవి బీసీ వెల్ఫేర్లో వస్తాయి. దీంతో బీసీ వెల్ఫేర్ యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో మైనార్టీ వెల్ఫేర్ అప్డేట్ ఏంటి అంటే, మైనార్టీ వెల్ఫేర్లో ఆల్రెడీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్కి సంబంధించిన వెబ్ కౌన్సిలింగ్కి ఓపెన్ అవుతుంది ఆల్రెడీ లింక్. అది మైనారిటీ వెల్ఫేర్ సైట్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఇది సీనియర్స్కి అయిపోయిన తర్వాత నెక్స్ట్ న్యూ రిక్రూటీస్కి. సో ట్రైబల్ వెల్ఫేర్ వచ్చేసి ఆల్రెడీ మనకు తెలుసు, వాళ్ళకి ట్రాన్స్ఫర్స్కి 15కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, 17కి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేస్తారు. సో 17th తర్వాత మళ్ళీ న్యూ రిక్రూటీస్కి వెబ్ ఆప్షన్స్ అయితే కల్పించడం జరుగుతుంది. ఇంకా కొంచెం సోషల్ వెల్ఫేర్లోనే ఇష్యూస్ ఉన్నవండి, అది కూడా by this month end almost complete అవుతుంది. బై this month end అన్ని దాంట్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడానికే సొసైటీస్ అన్నీ ట్రై చేస్తున్నవి. సో వెబ్ ఆప్షన్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి అండి. Thank you very much.